నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
బాలినేని ఎమ్మెల్సీ పదవి కోసం జగన్పై నిందలు వేస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. దీనిపైన మీరేమంటారు మేడం?
అసలు మొత్తం మీరు వ్యవహారం చూసుకుంటే ఈ పదిహేడు వందల యాభై కోట్లు ఏదైతే ముడుపులు అందాయి అన్నారో, ఈ సెకీ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడి నుంచి మొదలైంది అసలు మొత్తం గొడవ అంతా కూడా. అప్పటి మంత్రి ఎవరు? ఆ ఆ శాఖ మంత్రి యాక్చువల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి.
బాలినేని శ్రీనివాసరావు.
కానీ మనం చూసుకుంటే కనుకైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అసలు ఏ శాఖ మంత్రి ఎవరు, ఏ శాఖను ఎవరు నిర్వహించారు ఎవరికైనా తెలుసా?
అవును.
కనీసం ఆ మంత్రులకు తెలుసా? ఇవాళ వీళ్ళు బాలినేని పనిగట్టుకుని మాట్లాడుతున్నారు కానీ అసలు నిజంగా ఆలోచిస్తే సకల శాఖ మాత్యులు ఉండగా ఎవడైనా పనిచేశాడా, చేయగలిగాడా? వాళ్ళు చేయనిచ్చారా? లేదు కదా. మరి ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పింది కరెక్టే కదా. నేనైతే ఏ ఒప్పందాల మీద సంతకం చేయలేదు అంటున్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు ఏడు గంటల్లో మొత్తం దాని మీద అధికారులే నిర్ణయాలు తీసేసుకుని, అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర తాడేపల్లిలో ఏడు గంటల్లో మొత్తం నిర్ణయాలు అయిపోయి వాటి మీద సంతకాలు అయిపోయాయి.
అవును.
సంతకాల టైంలో నన్ను సంతకం పెట్టమన్నారు, నేను సంతకం పెట్టనన్నాను.
పెట్టమన్నారు.
అయితే సంతకం పెట్టకపోతే ఆయన పదవి ఉంటుందా లేదా అనేది చాలామంది కలిగిన సందేహం.
డౌట్. అవును, అడుగుతున్నారు, అదే అడుగుతున్నారు.
అందుకే ఆయన ఏమన్నాడు, నా డిజిటల్ సంతకాన్ని తీసుకున్నారు నాకు తెలియకుండా. మామూలుగా కూడా ఇప్పుడు మీరు పెద్ద పెద్ద కంపెనీల్లో డిజిటల్ సంతకాలు ఉంటాయి. అంటే ఒకవేళ ఎండీ అవైలబిలిటీ లేకపోతే ఆయన పర్మిషన్తో కన్సర్న్ వాళ్ళు అంటే పర్సన్స్ వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మరి ఇతనికి ఇప్పుడు ఏమండి, ఆఫీసులో ప్రతి ఒక్కటి సజ్జల కన్సర్న్లో ఉన్నప్పుడు సంతకం తీసుకోవడం ఎంతసేపు, అదేం పెద్ద పని కాదు కదా.
పని కాదు కదా.
ఇప్పుడు ఈయన బెదిరించి కూడా తీసుకోవచ్చు, నీకు పదవి తీసేస్తాం అనొచ్చు. ఏముంది ఒక సే ఇప్పుడు బాలినేని నాకు సంబంధం లేదు నేను చేయను అన్నాడు అనుకోండి, అతను అసలు ఆ పొజిషన్లో ఉండడు. నెక్స్ట్ అసలు అతనికి ఎన్ని కష్టాలు పెట్టాలో అని పెడతారు.
లేదు.
గత ప్రభుత్వం స్పెషాలిటీ అదే కదా. కాబట్టి ఇవాళ బాలినేని చెప్పిన దాంట్లో ఎంతో కొంత నిజం ఉండి ఉండకపోదు. ఇప్పుడు బాలినేని జనసేనలోకి మారాడు, మారాక ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఈరోజు ఉన్నది ఉన్నట్టు అతను మాట్లాడుతున్నాడు. అందుకే అతని మీద chevireddy bhaskar reddy విరుచుకుపడుతున్నాడు. చెవిరెడ్డిని అడిగాడు ఆయన, నువ్వెవడు అసలు నా గురించి మాట్లాడటానికి అని అడిగాడు.
అవును.
ఇప్పుడు మొత్తం అంతా చేసింది చెవిరెడ్డి. ఏమన్నాడు, నువ్వు యుఎస్లో చేసిన భాగోతాలు బయట పెట్టమంటావా అని వాళ్ళు బాలినేని ఓపెన్గానే అడుగుతున్నాడు.
ఈరోజు బాలినేని అడుగు.
అడుగుతున్నాడంటే బాలినేనికి మొత్తం తెలుసనే అర్థం కదా. ఇప్పుడు బాలినేనికి గత ప్రభుత్వ హయాంలో జగన్ చేసిన మంచి ఏంటి, చెడేంటి, అతను ఏ రకంగా వాడుకున్నాడు మనుషుల్ని, ఇవన్నీ తెలవబట్టే కదా ఇలా జరుగుతోంది.
అవును. అడుగుతున్నాను.
కాబట్టి ఇవాళ బాలినేని మాటల్ని నమ్మొచ్చు కొంతవరకు. ఇంకొకటి, ఇవాళ ఆయన జనసేనలోకి మారిపోయాడు కాబట్టి నువ్వు ఎమ్మెల్సీ పదవి కోసం ఇలా చేస్తున్నావు అంటే అది అర్థం లేని వాదన అది.
పదవి కోసం.
ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు పేర్ని నాని బయటకు వచ్చి మాట్లాడతాడు. రేపొద్దున్న ఒకవేళ ఇవన్నీ కూడా అమెరికా కోర్టులో ప్రూవ్ అయితే ప్రూవ్ అయితే ఇప్పుడు కన్సర్న్ పర్సన్ ఆదాని ఎవరైతే ఉన్నారో ఆదానితో పాటు జగన్ కూడా వెళ్తాడు కదా జైలుకి.
అవును
ఆయనకి పాతికేళ్ళు శిక్ష పడితే ఇతనికి పదహారేళ్ళు పడుతుంది. కాబట్టి చేసిన వాడిది ఎంత తప్పు, తీసుకున్న వాడిది అంతే తప్పు, లేదా ఇచ్చిన వాడిది ఎంత తప్పు, పుచ్చుకున్న వాడిది అంతే తప్పు.
అంతే తప్పు.
కాబట్టి ఇందులో తప్పొప్పులు కాకపోతే అది వేరియేషన్ ఎక్కడ వస్తుందంటే శిక్షల్లో వస్తుంది అంతవరకే.
అవును.
పుచ్చుకోవటంలో పుచ్చుకోపోవటంలో రాదు. పదిహేడు వందల యాభై కోట్లు లక్ష ఐదు వేల చిల్లర ఒప్పందాలకి తీసుకున్నాడు. సో మిగతా లక్ష యాభై ఆరు వేల కోట్ల కూడా తీసుకునే ఉంటాడు, ఎంత తీసుకున్నాడో తెలియదు. అందుకే షర్మిల ప్రెస్ మీట్ పెట్టి ఏమడిగింది, బహిరంగంగా అడిగింది, అసలు మా అన్న చే ఆదానితో చేసుకున్న ఒప్పందాలన్నీ బయటకు తీయండి, ఎన్ని వేల కోట్లు తిన్నాడో ముడుపులు తెలుస్తుందని.
అవును, తీయమని చెప్పు.
సో షర్మిల మాట్లాడేది అందుకే వీళ్ళకి భయం. షర్మిల ఓపెన్గా మాట్లాడుతోంది, నిజాలు మాట్లాడుతోంది. షర్మిలను కంట్రోల్ చేయలేరు, కంట్రోల్ చేద్దామని నిందలు వేసినా వాడు పట్టించుకోవట్లా. ఒక వీడియో పెడితేనే వాడు ఓపెన్గా అన్నకి ఛాలెంజ్ చేసింది.
అవును.
కాబట్టి షర్మిలని వీళ్ళు ఏమీ చేయలేరండి. ఇప్పుడు షర్మిలకి ఏదైనా అపాయం జరిగితే అందుకు ఖచ్చితంగా వైసీపీ మూల్యం చెల్లించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి చెల్లించుకోవాలి, మరీ ముఖ్యంగా భారతీరెడ్డి చెల్లించుకోవాలి. కాబట్టి ఇవాళ బాలినేని విషయంలో కూడా అంతే. బాలినేని నోరు విప్పితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజాలన్నీ, తాడేపల్లి ప్యాలెస్ నిజాలన్నీ బయటకు వస్తాయి.
నిజాలన్నీ బయటకు వస్తాయి, బయటకు వస్తాయి.
ఆ భయం వాళ్ళల్లో ఉంది. కాబట్టి వాళ్ళు ఏదో పిరికివాని మదిని బింకమీలాగురా అని ఇంకా బింకంతో వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కాకపోతే మీరు ఒకటి గమనిస్తే కనుకైతే వైసీపీని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఇవాళ కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని మించిన పిరికి వాళ్ళు. అందుకే అరెస్ట్ అంటే భయం, జైలు అంటే భయం, తప్పించుకోవటానికి పారిపోవటానికి చూస్తున్నారు.
ఇప్పుడు అందరూ అందుకే కదా మేడం తప్పించుకుంటున్నారు. తప్పు.
మీరు చూసారు కదా, వర్మ ఎక్కడున్నాడో తెలియదు, ఇవాళ బెయిల్ వస్తుందని వెయిట్ చేస్తున్నాడు.
అవును, వర్మ ఎక్కడున్నాడు ఇప్పటికీ ఆచూకీ లేదు.
అదే చెప్తున్నా, బెయిల్ కోసం పరిగెడుతున్నాడు, ఎక్కడో దాక్కున్నాడు.
అవును,
ఇప్పుడు నీకు తప్పు చేయలేదనుకో, నువ్వు ధైర్యంగా వచ్చి మాట్లాడతావు, ఎదుర్కోవాలి ఎవడైనా.
ఎదుర్కోవాలి కదా. అవును.
పోస్టులు పెట్టినప్పుడు ఏ ధైర్యంతో పెట్టావో, ముప్పై ఏళ్ళు అనుకుని పెట్టారు, ముప్పై ఏళ్ళు కాస్త ఐదేళ్ళు కూడా అవ్వలే, ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళుగానే ఉంది.
ఐదేళ్ళు.
కాబట్టి మనం ఒక పార్టీలో ఉన్నామని చెప్పి మన్ని మర్చిపోయి పార్టీ కోసం పనిచేయకూడదు, మన్ని మర్చిపోయి పార్టీ కోసం మనం చెడు చేయకూడదు, ప్రజలను మనం ఇబ్బంది పెట్టకూడదు, అలాగే ప్రతిపక్షాలని పెట్టకూడదు.
అవును.
వీళ్ళు అవన్నీ చేశారు కాబట్టి వీళ్ళు పెట్టిన సోషల్ మీడియా పోస్టులే ఇవాళ వీళ్ళకి పాములే చుట్టుకుంటున్నాయి.
అవును.
కాబట్టి మీరెవరైనా సరే వైసీపీ వాళ్ళకి మనం ఒకటే చెప్తాం, మీరు తప్పు చేసినప్పుడు ఏ ధైర్యంతో చేశారో, ఏ ధైర్యంతో ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారో, మీరు తప్పు, అది నీది తప్పు, నీకు శిక్ష పడుతుంది, నువ్వు అరెస్ట్ అవుతావు, లేదు విచారణకి రండి అన్నప్పుడు అదే ధైర్యంతో వచ్చి మాట్లాడండి.
అవును.
ఎందుకు ఆ ధైర్యం ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి నూరిపోయలేదు అంటే ఆయన పిరికివాడు కాబట్టి మిమ్మల్ని పిరికివాడిగా తయారు చేశాడు, పిరికివాడుగా. కాబట్టి ఇవాళ బాలినేని నోరు విప్పితే వైసీపీకి పునాదులు కదిలిపోతాయి పార్టీకి.
కాబట్టి ఆ భయం వాళ్ళకి. బాలినేని బెదిరిస్తున్నారు ఇండైరెక్ట్గా, కానీ బాలినేని కూడా అంతే ధైర్యవంతుడు. ఇంకొకటండి, జగన్మోహన్ రెడ్డికి స్వయంగా చుట్టం ఆయన బాలినేని, కాబట్టి బాలినేనికి అన్ని విషయాలు తెలుస్తాయి.
బాలినేని.
చుట్టమే కాదు, పార్టీలో కూడా ఇంపార్టెంట్గానే ఉన్నాడు, Ongole లో, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కాబట్టి ఇవాళ ఒక నాని మాట్లాడినా వచ్చేసి బయటికి, లేదు ఒక అంబటి రాంబాబు మాట్లాడినా, ఇంకోళ్ళు మాట్లాడినా ఇంకోళ్ళు మాట్లాడినా వాళ్ళు నిజాలైతే దాచలేరు కదా. ఎంతవరకు కంట్రోల్ చేస్తారు ఒక మనిషిని? ఏది కూడా తెగే వరకు లాగకూడదు అంటారు. కాబట్టి ఆ నష్టం మళ్ళీ జగన్మోహన్ రెడ్డికే తగులుతుంది తప్ప వీళ్ళకే కాదు.
Thank you madam.
Thank you.